Kadapa జిల్లా బద్వేల్లో రెవెన్యూ రికార్డులు తారుమారులు చేస్తున్నారు. ఇక చెన్నంపల్లి రెవెన్యూ పొలం సర్వే నెంబర్ 1779లో భూ ఆక్రమణలు ఒకే సర్వే నెంబర్ ఒకే ఫ్లాట్ నెంబర్తో రెవెన్యూ రికార్డులో పేర్లు నమోదయ్యాయి. ఈ అక్రమాలకు వీఆర్ఏలు సంఘం మాజీ అధ్యక్షుడు వెంకటయ్య తెరలేపాడు. పలువురు వ్యక్తులు ఆ నకిలీ పట్టాలతో హల్చల్ చేశారు. నిత్యం భూ సమస్యలతో సామాన్యులు తలలు పట్టుకుంటున్నారు. ఇక ప్రభుత్వం మారడంతో సమగ్ర సర్వే చేసి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. కడప జిల్లా బద్వేల్లో రెవెన్యూ అధికారులు తారుమారు చేస్తున్నారు. రికార్డులను తారుమారు చేస్తున్నారు. చెన్నంపల్లి రెవెన్యూ పొలం సర్వే నెంబర్ 1779లో భూ ఆక్రమణలు ఒకే సర్వే నెంబర్ ఒకే ఫ్లాట్ నెంబర్తో రెవెన్యూ రికార్డుల పేర్లు నమోదయ్యాయి. ఈ ఆక్రమాలకు వీఆర్ఏల సంఘం మాజీ అధ్యక్షుడు వెంకటయ్య తెరలేపాడు. పలువురు వ్యక్తులు నకిలీ పట్టాలతో హల్చల్ చేశారు. నిత్యం భూ సమస్యలతో సామాన్యులు తలలు పట్టుకుంటున్నారు. ప్రభుత్వం మారడంతో సమగ్ర సర్వే చేసి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.